అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు మా పుట్టింటి వారు అంటే మా అన్నయ్య వదిన వస్తున్నారనమాట అండి. అన్నయ్య వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ తెలుసు. అన్నయ్య వదిన ఇద్దరు కూడాని ఈరోజు వస్తున్నారనమాట అండి. ఏ స్త్రీకైనా సరే అండి, పుట్టింటి వాళ్ళు వస్తున్నారు అంటే మహదానందంగా ఉంటుంది. ఆనందమే కాదండి, వెయ్యి ఏనుగుల బలం కూడా వచ్చేస్తుంది కదండి. అంటే మీ పుట్టింటి వాళ్ళు వస్తున్నారు కాబట్టి మీరు ఇంత ఆనందంగా ఉన్నారా అని ఎవరన్నా అనుకోవచ్చు. లేదండి, నా పుట్టింటి వారైనా, అత్తింటి వారైనా, ఆడపడుచులైనా, బంధువులైనా, ఫ్రెండ్స్ అయినా, ఎవరినైనా సరే ఒకే విధంగా అంత ఆత్మీయంగా సాదరంగా ఆహ్వానించటం, చక్కని ఆతిథ్యం ఇవ్వటం మాకు అలవాటు అనమాట అండి. ఒక విధంగా ఇది మా అత్తమామలు ఉన్నప్పటి నుంచి అలవాటు అయ్యిందండి. ఎందుకంటే అటు అత్తయ్య గారికి మామయ్య గారికి ఇద్దరికి కూడా పెద్ద పెద్ద కుటుంబాలు. అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూడా చాలా సాదరంగా చూసేవారు మామయ్య గారు. ఆ అలవాటుతోనే మేము కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం అనుకోండి. పెద్ద కొడుకుగా మా వారి బాధ్యత, పెద్ద కోడలిగా నా బాధ్యత అని అనుకుంటాను. అంటే నేను పుట్టి పెరిగింది కృష్ణా జిల్లా మచిలీపట్నం కదండి. అక్కడికి ఇక్కడికి కొంచెం పడికట్లలో తేడా ఉంటుందండి. అన్నిటికీ మించి రిలేషన్స్ని మెయింటైన్ చేయటం అనేది మాత్రం ఒక్కో జిల్లాకి కూడా మారిపోతూ ఉంటుందండి. అఫ్కోర్స్ ఒక్కో కుటుంబానికి కూడా మారిపోతూ ఉంటుంది. నాకైతే ఇటు మా అత్తవారి వెంపు మెయింటైన్ చేసే ఈ రిలేషన్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి. నేను కూడా మా వారి బాటలోనే నడుస్తూ అందరినీ సాదరంగా ఆహ్వానించడం, ఆతిథ్యం ఇవ్వటం ఇవి అలవాటు చేసుకున్నాం అనుకోండి. ఎలా అయినా మనం లోగా ఉన్నప్పుడు మనల్ని సేద తీర్చడానికి వచ్చేది మాత్రం పుట్టింటి వారేనండి. అది మాత్రం ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. అలానే మా ఇంట్లో అందరికీ కాఫీ తాగే అలవాటండి. మేమందరం కాఫీ లవర్స్మే మాకు మచిలీపట్నంలో. అలా ఇటు మా అత్తవారింట్లోనేమో అందరూ టీ లవర్స్ అండి. ఎందుకంటే మా మామగారే టీ ఇన్స్పెక్టరు, అందుకనే టీనే తాగుతూ ఉంటారు. ఇక అన్నయ్య వదిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ కాఫీ తాగుతారనే ఉద్దేశంతో మార్నింగే ఫిల్టర్ వేసానండి. సాధారణంగా నేను పెర్క్యులేటర్ తోటి వేసేసుకుంటా. ఈ పెర్క్యులేటర్ తెలుసు కదండి, ఒక కప్పుడు డికాషన్ స్ట్రాంగ్గా దిగుతుంది అనమాట. అంటే ఇన్స్టెంట్గా మనకి ఫిల్టర్ దిగాలి అంటే పెర్క్యులేటర్ వాడతాము. కొంచెం ఎక్కువ కావాలి అంటే మాత్రం ఈ ట్రెడిషనల్ ఇత్తడిది ఉంటుందన్నమాట అండి నా దగ్గర ఫిల్టరు. ఇది కొంచెం బిగ్ సైజ్ కాబట్టి దీని నిండా వేసేసాను. అంటే ఒక ఒకటికి రెండు సార్లు కాఫీ తాగినా డికాషన్ దిగుతుందనే ఉద్దేశంతో అనమాట అండి. అసలు మార్నింగే ఫిల్టర్ వేయంగానే ఆ కాఫీ స్మెల్ ఉంటుంది చూడండి, ఆ స్మెల్తోనే చాలా రిలాక్స్ అయిపోతామండి. అలాంటిది ఒక స్ట్రాంగ్ కాఫీ కలుపుకుని తాగామనుకోండి, ఇంకా డే హ్యాపీగా ప్రారంభమైనట్లు అనిపిస్తుంది. పొయ్యి మీద పాలు పెట్టి కాఫీ కలుపుకుంటున్నానండి.
నిజానికి ఈ ట్రెడిషనల్ కాఫీ ఫిల్టర్లో అంత అర్జెంటుగా అయితే ఫిల్టర్ ఏమీ దిగిపోదండి. ఒక హాఫ్ అన్ అవర్కి ఒక పావు వంతు దిగింది చూసారా. నిజానికి నైట్ టైమే ఫిల్టర్ వేసేసామనుకోండి, చక్కగా మార్నింగ్కి స్ట్రాంగ్ కాఫీ ఫిల్టర్ దిగి ఉంటుందన్నమాట అండి. అంతలోకి ఇక మా వారు కూడా లేచారు. ఒక కప్పు కాఫీ తాగి నా మార్నింగ్ పనులు ఉంటాయి కదండి, మెయిన్ చిలకమ్మల పని ఉంటుందండి నాకు. ఒకసారి పైకెక్కి చిలకలకు ఫుడ్ అది వేసేసి వచ్చామనుకోండి, ఇక నా దైనందిన కార్యక్రమంలో నేను బిజీ అయిపోతాను అనమాట. అన్నయ్య వదిన వాళ్ళు మార్నింగే భీమవరంలో దిగిన తర్వాత ఫోన్ చేయమని చెప్పాను. మా వారు వెళ్ళి తీసుకొస్తానని చెప్పారనమాట. అందుకని వాళ్ళ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నామండి. ఈలోపు చిలకలకి పైకి వెళ్ళి బియ్యం వేసేసి వచ్చేద్దామండి. పిలుస్తున్నాయి, వస్తున్నామమ్మా వస్తున్నాం. అలా చూడండి అలా కూర్చుని ఉన్నాయి చిలకలు. ప్రేంబాబు ఊరెళ్ళొచ్చాడు, ఇంకా లేచి ఉండడు. నిన్నటి ఇవన్నీ తినేసి కొంచెం నూకల్లా ఉంచినాయి అంతే చూసారా. ఆటో వచ్చిన చప్పుడు వినిపిస్తోంది ఏంటి? ఇదేంటి అన్నయ్య వదిన వచ్చేసారా? ఫోన్ చేయలేదేంటి? వదిన ఫోన్ చేయలేదేంటి వదిన? అన్నా నేను తెస్తాను వదినాదా.
ఎందుకులే ఆనందం.
లేచారు, పొద్దున్నే లేచారు. శాలువా చూడు కింద ఏడుస్తుంది వదిన. ఆటో అతనికి ఇచ్చారా? వెళ్ళరా బాబు. అన్నయ్య వదిన హైదరాబాద్ నుంచి భీమవరం రావటానికి మూడు బస్సులు మారి వచ్చారంటండి. చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసిందనమాట. అన్నయ్య వాళ్ళు ఎల్బీ నగర్లో ఉండటంతో ఎక్కువగా ట్రైన్ని ప్రిఫర్ చేయరు, బస్సునే ప్రిఫర్ చేస్తారనమాట. అయితే బస్సు ఎక్కితే అది చాలా కంజెస్టెడ్గా ఉన్నదంట, అన్నీ క్లోజ్డ్గా ఉండేసరికి వదినకి ఏంటో హైరానాగా అనిపించిందంట. చాలా ఇరుగ్గా కూడా ఉన్నదంటండి.
సరే, టీ దగ్గర ఆగినప్పుడు టీ హాల్ట్ ఆపుతారు కదా, అప్పుడు కిందికి దిగితే వేరే బస్సు కనిపించిందంట. ఆ బస్సు బాగుంది, అందులోకి ఎక్కుదామని స్లీపర్ బస్సు ఎక్కారంటండి. అంటే ముందెక్కిన బస్సు టిక్కెట్లు ఫుల్ టికెట్లు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో బస్సు మారారు కదా స్లీపర్ బస్కి, దానికి రెండు టికెట్లు ఖాళీ ఉన్నాయంటే అందులో ఎక్కారట. ఆ టికెట్లు తీసుకున్నారు. పైగా ఆ బస్సు విజయవాడ వరకేనండి. విజయవాడలో దిగి మళ్ళీ మరొక బస్సు పుచ్చుకుని భీమవరానికి చేరారనమాట. అంటే హైదరాబాద్ టు భీమవరం రావటానికి మూడు బస్సులు మారి వచ్చారంటండి. అసలే మా వదినికి ప్రయాణాలంటే భయం అనమాట. ముందు రోజు నుంచే పడుకోదండి, టెన్షన్ పడుతూ ఉంటుంది. దానికి తోడు ఇట్లా బస్సులు మారి మారి వచ్చేసరికి డీలా అయిపోయిందనమాట అండి. ఇప్పుడు భీమవరం టు హైదరాబాద్ నేను పంపిస్తాను, మీరు మాట్లాడకండి, లేకపోతే ఇప్పుడు ఒక అరడజన్ బస్సులు మారి వెళ్ళేలాగా ఉన్నారు అంటూ నవ్వుతూ ఉన్నాం అనమాట. కొద్దిసేపు కబుర్లు ఆడుకున్న తర్వాత ఇక తులసమ్మ దగ్గర ముగ్గు అవన్నీ వేసుకుంటున్నానండి. మన గార్డెన్లో మొక్కలు చూసి అన్నయ్య వదిన ఇద్దరు ఆశ్చర్యపోయారు అనమాట అండి. ఎందుకంటే ఈ మొక్కలు కడియపు లంక నుంచి వచ్చినప్పుడు అప్పుడు అన్నయ్య వదిన ఇక్కడే ఉన్నారు. అప్పుడు వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. వ్యాన్లో కడియపు లంక నుంచి ఈ మొక్కలన్నీ తెచ్చి పాతించాం కదా, అప్పుడు ఉన్నారు అన్నయ్య వదిన వచ్చి ఉన్నారు భీమవరం. మళ్ళీ మొక్కలు ఎంత పెద్ద అయిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారనమాట. వాటిల్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు, అప్పుడు మొక్కలు ఎంతంత అయినాయా అని చెప్పి. అలానే గార్డెన్లో పెట్టిన బొమ్మలు ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియదండి, చూడలేదు కదా, ఇదే ఫస్ట్ చూడటం. అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పి మొత్తం తిరిగి చూశారు. చాలా మటుకు ఇప్పుడు కొంచెం పువ్వులు పూస్తూ పళ్ళు పూ పళ్ళు కాస్తూ ఉన్నాయి కదా, అదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. అంటే రెగ్యులర్గా మనం డైలీ చూసేటప్పుడు మనకేం పెద్ద తేడా కనిపించదండి. అంతెందుకంటే మేము కాశీ నుంచి వచ్చేసరికి ఏంటో జీబురుగా మొక్కలన్నీ పెరిగిపోయినట్లు అనిపించింది. అలాగా కొద్ది రోజులు గ్యాప్ వస్తే తేడా మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటిది సంవత్సరం పైన చూసేసరికి మళ్ళీ ఇప్పుడు చూశారు కదా, మొక్కలన్నీ కూడా బాగా పెరిగి ఉన్నాయి అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట అండి. మా గార్డెన్ చూసిన ఎవరికైనా సరే నచ్చుతుందండి. ముఖ్యంగా ఈ కృష్ణయ్య దగ్గర ప్రతిరోజు దీపం పెట్టుకుంటాను చూడండి, అది మాత్రం అందరికీ చాలా బాగా నచ్చుద్ది అనమాట అండి. రెగ్యులర్గా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకళ్ళు రోజు వస్తూనే ఉంటారు కదా, అందరూ కంపల్సరీ కృష్ణయ్య దగ్గర చూసి కృష్ణయ్య దగ్గర ఫోటో దిగి వెళ్తారనమాట అండి. అంటే మీకు వీడియోలో కన్నా కూడా డైరెక్ట్గా చూస్తే నిజంగా కృష్ణయ్య ఏదో గార్డెన్లో బృందావనంలో విహరిస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి.
బందర్ నుంచి తెచ్చుకున్న ఈ బుజ్జి వెన్న ముద్దతో పట్టుకున్న ఈ చిన్నారి కృష్ణయ్య విగ్రహం చూసి వదిన అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. పోన్లేవే, నీ పుట్టింటి నుంచి నీ ఇంటికి ఈ చిన్ని కృష్ణుడు నడుచుకుంటూ వచ్చాడు అని చెప్పి తెగ ఆనందపడిపోయింది అనమాట అండి. ఇక ఈ ఆవు బొమ్మల గురించి, కోడి పుంజులు, జిరాఫీ బొమ్మ వీటన్నిటి గురించి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే నిజంగా మా అమ్మ నాన్న వచ్చి చూసి ఇవన్నీ ఎంత సంతోషిస్తారో నా అన్న వదిన వచ్చి చూస్తుంటే నాకు అలానే అనిపించింది అనమాట అండి. ఎందుకంటే మా అమ్మా నాన్నల స్థానంలో ఉన్న నా అన్న వదిన సాక్షాత్తు మాకు మా అమ్మా నాన్నతో సమానమేనండి. ఏ ఆడపిల్లకైనా అంతే అండి. బాధ్యత ఎవరైతే తీసుకుంటారో వారు తల్లిదండ్రులతో సమానమేనండి. వాళ్ళు అన్నా వదినలే కావచ్చు, లేదా తమ్ముడు మరదలే కావచ్చు, ఎవరైనా సరే నా తల్లిదండ్రులు అయితేనే తల్లిదండ్రులు, నెక్స్ట్ తరం మీరు వచ్చారు కదా మీరు మా అమ్మా నాన్న కాదు అని అనుకోకూడదండి. ఎవరమైనా సరే అండి, మన పుట్టింటి తదనంతరం ఉన్న వాళ్ళే మన తల్లిదండ్రులు, అంతే అండి. మరి రాక రాక వచ్చిన నా పుట్టింటి వారికి ఇష్టమైన వంటలు కూడా చేసి పెట్టాలి కదండి. మా వాళ్ళందరికీ ఇక్కడికి రాగానే ఇష్టమైనవి ఏంటో తెలుసా అండి? రొయ్యలు, చేపలు. మరోలాగా అనుకోవద్దండి, మేము నాన్ వెజిటేరియన్స్ కాబట్టి మేము ఈ కర్రీస్నే ఇష్టపడతాం అన్నమాట. హైదరాబాద్లో చికెను, మటను ఇటువంటివన్నీ బాగా దొరుకుతాయి, కానీ రొయ్యలు, చేపలు ఇవి బాగానే దొరుకుతాయి, కానీ మాకు దొరికినంత న్యాచురల్గా ఉండవన్నమాట అండి.
అమ్మగారు
అన్నయ్య వాళ్ళు వచ్చారు, పడుకున్నారు, అందుకనే మోగించొద్దు.
అమ్మగారు సంతోషంగా అయ్యా. అమ్మగారు ఎప్పుడు వచ్చినా పాట పాడుతుంది దసరాకి తీసుకొస్తారు.
గంగిరెద్దులు రాలేదా ఈరోజు? దసరాకా? సరే.
అమ్మగారు కొడుకులు కూతుళ్ళు చల్లగా ఉండాలి, మీరు చేసే పని పాటలు బాగా ఉండాలి, మీ కుటుంబం అందరూ చల్లగా వర్ధిల్లాలండి తల్లి గారు. శుభోజయం గారు.
ఇక రాత్రంతా కొద్దిగా అలసిపోయి రావటంతో వదిన అన్నయ్య వాళ్ళు పడుకున్నారనమాట. నేను నా వంట పనిలో పడ్డాను. ఏ స్త్రీకైనా సరే అండి, పుట్టింటి వాళ్ళు వచ్చినప్పుడు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది అని చెప్తాను కదండి. అంటే మనం అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోలేమండి. ముఖ్యంగా మనం లోగా ఉన్నప్పుడు, బాధగా ఉన్నప్పుడు పుట్టింటి వాళ్ళు కంపల్సరీ సపోర్ట్ ఇవ్వాలండి. అంటే సంతోషంగా ఉన్నప్పుడు అందరం ఆహాహా ఓహోహో అని బాగానే ఉంటామండి. మనం ఎప్పుడైతే లో అవుతామో అలాంటప్పుడు నిలబడిన వాళ్ళే అసలైన బంధువులండి. మా మటుకు మేము మాత్రం మా వారిని కానీ నన్ను కానీ సహాయం కూడా అడగక్కర్లేదండి. ఎదుటి వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు అంటే ముందు మా వారు వెళ్ళి నిలబడతారు. నేను దాన్ని అప్రిషియేట్ చేస్తాను కూడానండి.
మా బంధువులందరిలోకి కూడా అంటే వాళ్ళకి అవసరం ఏంటో కనిపెట్టి వెళ్ళి నిలబడటం అనేది నాకు చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఏమంటే మనిషి జన్మెత్తిన తర్వాత హెచ్చు తగ్గు అన్నీ ఉంటాయండి. ఆ టైంలో నిలబడిన వాళ్ళే నిలబడినట్లు అని అనుకుంటా. అదృష్టవశాత్తు నాకు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా వెన్నుదన్నుగా ఉంటారు, అది వేరే విషయం అనుకోండి. కానీ అన్ని విషయాలు అందరితోనూ షేర్ చేసుకోలేము. పుట్టింటి వాళ్ళతో మాత్రం మనం చక్కగా మనసు విప్పి మాట్లాడగలం. అలా మనసు విప్పి మాట్లాడగలిగే లాంటి స్వేచ్ఛని మనం పుట్టింటి వాళ్ళ దగ్గర మెయింటైన్ చేసుకోవాలండి. అంటే మేము మా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాము, మీరు మాత్రం ప్రేమగా ఉండాలి అంటే జరుగుద్దా అండి? అంటే రిలేషన్షిప్ అనేది ఇటు అటు కూడా బాగుండాలి అని అంటే కొంచెం మాటని పొందికగా వాడాలండి. ముఖ్యంగా సంతోషాల్లో ఎలా ఉన్నా బాధల్లో మేమున్నాము అంటూ నిలబడినప్పుడే ఆ రిలేషన్షిప్ను కరెక్ట్గా నిలబడుతుంది. ఇటువంటివన్నీ నేను నమ్ముతానండి, నేను పాటిస్తాను. అలానే మా కుటుంబ సభ్యులు కూడా బాగా పాటిస్తారండి. మీతో నాలుగు మాటలు మాట్లాడుతూ నా వంటంతా ఫినిష్ చేశాను. బంధుత్వంలో మేము ఎలా మెసులుకుంటాము అనేది నాలుగు మాటలు మీతో చెప్పడం కూడా నాకు హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.